ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైనటువంటి శ్రీకాకుళం జిల్లా ఉద్దానానికి ముద్దుబిడ్డగా పనిచేస్తున్నటువంటి శ్రీకాకుళం జిల్లాలోని ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి యువకులైతే దేశ సేవకై చాలా నిరంతర సేవ కృషి చేసేందుకు దేశ సేవకై చదువుకొని ఇక్కడ నుంచి అయితే దూర ప్రాంతాలకు వెళ్ళి సుదీర్ఘ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఎవరైతే మన దేశ సేవకు అందించినటువంటి సేవకులు ఉన్నారో ఆ సేవకుల్లో భాగంగా ఈ యొక్క ఆర్మీలో ఏదైతేనేమి, సిఆర్పిఎఫ్లో అయితేనేమి, వివిధ వివిధ డిపార్ట్మెంట్లు అయితే పనిచేసేందుకు అయితే శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రత్యేకంగా చెప్పుకున్నట్లయితే ఉద్దాన ప్రాంతం నుంచి ఎక్కువ దీంతో ఇక్కడ వ్యక్తులైతే వెళ్ళి అక్కడ పనిచేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ రోజు పలాస చేరుకున్నటువంటి ఈ యొక్క జవాన్ ఎవరైతే ఉన్నారో ఈ రోజు యొక్క ఆయన పదవి విరమణ పొంది ఈ రోజు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లా పలాసకు అయితే చేరుకున్నారు. అయితే ఈయన యొక్క చేసిన సర్వీస్ ఏంటి, ఎన్ని విధాలుగా ఏ రకమైనటువంటి సర్వీసులు అందించారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో పనిచేశారు, ఆయన యొక్క అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి సార్, ఈ యొక్క భారతదేశానికి ఒక వన్నె తెచ్చినటువంటి ఒక మీరు కాపాడితేనే మన భారతీయులందరూ ఇక్కడ సంతోషంగా ఉండే పరిస్థితులు అయితే ఏ సంవత్సరంలో మీరు డిపార్ట్మెంట్ ఇక్కడ నుంచి వెళ్ళి ఏ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యారు, ఏ విధంగా జాయిన్ అయ్యారు, ఎటువంటి స్ఫూర్తిని పొందుతున్నారు?
అందరికీ ధన్యవాదములు. నేను 2000లో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యింది. మద్రాస్ రెజిమెంట్ సెంటర్లో 2000లో నేను జాయిన్ అయ్యి 2001లో నేను సిపాయి అయ్యి మద్రాస్ రెజిమెంట్ WLI 4 Madras WLIలో నేను పోస్టింగ్ వెళ్ళబడింది. అలాగే 2000 నుంచి 2004 వరకు నేను పలు ప్రదేశాల్లో నేను సర్వీస్ చేయబడింది. అలాగే ఇప్పుడున్న యువతకు నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే ప్రతి ఒక్క కుర్రవాడు కూడా ముందుకు వచ్చి దేశ సేవల కోసం ఆర్మీలో జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ప్రాంత వాసులు ఎక్కువ అధిక సంఖ్యలో దేశ సేవకై వెళ్తుంటారు. మన శ్రీకాకుళం జిల్లాలో దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందువల్ల మన దేశ సేవ అంటే మన శ్రీకాకుళం వాసులకే తప్ప మిగతా వాసులకి అంత అభిప్రాయం ఏ విధంగా ఉంటుంది?
మన వాస్తవాలు అంటే శ్రీకాకుళం జిల్లాలో మన ఇండియన్ ఆర్మీలో నాకు తెలిసినటువంటి ఒక 40%తో ఉన్నారు. అలాగే ప్రతి ఊర్లో కూడా ఆర్మీ జవాన్లు ఉండడం వల్ల వాళ్ళకి ఇంప్రెషన్ అవుతుంది. ప్రతి ఒక్క దేశ సేవకుడు చూసి జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ కూడా నేను సేవ చేయాలని అలా అనుకుంటున్నారు. అందుకోసమే ప్రతి ఊర్లో కూడా సంఖ్య ఎక్కువ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు చేసే ఎన్నాళ్ళ సర్వీసులో మీకు ఎటువంటి అనుభూతి పొందారు? ఆ సర్వీస్ చేస్తుంటే మీకు ఏ విధమైనటువంటి ఫీలింగ్స్ కలిగేవి?
సర్వీస్ కోసం చెప్పదలుచుకుంటే ప్రతిరోజు కూడా ఒక అనుభూతిగా ఉంటుంది, కొత్త అనుభూతి ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు చేసినా, 24 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేసినా కూడా ప్రతిరోజు కూడా కొత్తదనంగా అనిపిస్తుంది. ఎవరు చెప్పుకోలేరు ఇది పాత రోజు అని. ప్రతి ఒక్క రోజు కూడా కొత్తదనం అని అనిపిస్తుంది. సేవ చేయడానికి చాలా సంతోషంగా ఉంటుంది ఎవరికైనా.
అంటే చేసే వృత్తిలో ఇది కత్తి మీద సాము లాంటిది. మీరు చేసే వృత్తి ప్రతి నిమిషం, ఏ నిమిషం కూడా వృధా చేయకుండా, ప్రతి నిమిషం కూడా అది ఉపయోగపడేలా, భారతీయులకు ఉపయోగపడేలా, ఒక మన రక్షణ దళానికే ఒక శక్తివంతమైనటువంటి రక్షణ కల్పించే మీకు, మీరు ఏ స్ఫూర్తితో మీ పెళ్ళాం బిడ్డలను విడిచిపెట్టి అంత దూరాన్న ఏ విధమైనటువంటి అక్కడ స్ఫూర్తి పొందేవారు?
స్ఫూర్తి పొందడానికి కారణాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే తల్లిదండ్రులు, అలాగే భార్య, పిల్లలు, వీళ్ళందరూ ఇక్కడ సుఖ సంతోషాలుగా ఉంటే మేము కూడా మాకు ఏం ప్రాబ్లం లేకుండా సర్వీస్ చేయడానికి మాకు సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే అక్కడ సర్వీస్ చేయడానికి కొంచెం ప్రాబ్లంగా ఉంటుందని నేను కోరుకుంటాను.
ఇప్పుడు మీరు చేసే సర్వీసుల్లో యుద్ధంలో ఎన్ని యుద్ధాల్లో మీరు ఫేస్ చేసి ఉంటారు?
సారీ సార్, అటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వదలుచుకోలేదు. ప్రతిరోజు కూడా ఒక మంచి రోజు అని నేను భావిస్తున్నాను.
అది ఇక్కడ ఉన్న పరిస్థితి. ప్రతి నిమిషం, ప్రతిరోజు కూడా ఒక యుద్ధ వాతావరణంలో పనిచేసినటువంటి ఈయన ఏదైతే ఉన్నారో, ఈ రోజు పదవి విరమణ పొందిన తర్వాత చాలా సంతృప్తిగా అతను తిరిగి వచ్చి ఈ యొక్క పలాస, శ్రీకాకుళం జిల్లా పలాస మండలానికి అయితే చేరుకున్నారు. దానికి స్వాగతం పలికేందుకు కుటుంబీకులు అయితే పెద్ద ఎత్తున చేరుకున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, SRTV, Palasa.